శ్రీకాకుళం జిల్లాలో న్యాయవాదులు తీవ్రమైన ఒత్తిడికి గురవుతుండటం, అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నందుకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా ఆరోగ్యంపై శ్రద్ధ వహించాల్సిందని సూచించారు. జిల్లా కోర్టులోని బార్ అసోసియేషన్ భవనంలో జిల్లా బార్ అసోసియేషన్, మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో న్యాయవాదులు, కోర్టు సిబ్బందికి ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. శిబిరంలో బీపీ, షుగర్ కంట్రోల్, నడక, వ్యాయామం వంటి ఆరోగ్య సూచనలు ఇవ్వబడుతూ ఖర్చుతో కూడిన పరీక్షలు ఉచితంగా అందించడం అభినందనీయంగా ఉంది. ఈ కార్యక్రమంలో నాలుగవ అదనపు జిల్లా జడ్జి ఎస్ఎం ఫణికుమార్, ఏడవ అదనపు జిల్లా జడ్జి తిరుమలరావు, ప్రిన్సిపల్ సబ్ జడ్జి ఎం శ్రీధర్, అడిషనల్ సబ్ జడ్జి శాంతి శ్రీ, డిఎల్ఎస్ కార్యదర్శి కె హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
అయితే ప్రోగ్రెస్ బాగుంటుందని ఆ- ఆ ఉద్దేశంతో పెట్టామండి. సో ఈ ప్రోగ్రామ్ అందరూ యూజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. Thank you.
Camp is conducted free of, అంటే they are not charging anything అండి for conducting test. They they are doing test free of cost. కాబట్టి I request everybody to avail this opportunity. Okay, thank you. ఎందుకంటే మనమందరికి మనకందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం అనుకుంటాం కాబట్టి సమ్ టైమ్స్ నిజంగా చెప్పాలంటే we have fear to go and have test in the hospital. So వాళ్ళే పాపం మన దగ్గరకు వచ్చి ఫ్రీగా టెస్ట్ చేస్తున్నారు కాబట్టి.
యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం ప్రిన్స్